Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ ఫోటోలో ఉన్న తెలుగు హీరోయిన్ గుర్తుపెట్టారా? చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరీర్ ప్రారంభించారు. ఆ తర్వాత టాలీవుడ్ లో కథానాయికగా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు ఈ బ్యూటీ. అయితే పైన కనిపిస్తున్న బ్యూటీ పేరు మోహిని. మీరు ఊహించింది కరెక్టే. తెలుగులో వచ్చిన one of the best time travel movie Aditya 369. ఈ సినిమాలో నటించిన హీరోయినే మోహిని. తమిళనాడులోని తంజావూరులో పుట్టి పెరిగారు. ఈ రమణ రోజావే చిత్రంతో కథానాయికగా మారిపోయారు. అదే ఏడాది నందమూరి బాలకృష్ణ నటించిన ఆదిత్య 369లో హీరోయిన్ గా నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. మోహన్ బాబు నటించిన డిటెక్టివ్ నారద, మామ బాగున్నావా, హిట్లర్ తదితర తెలుగు సినిమాల్లో నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక మోహిని తెలుగు, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో కలిపి 100కు పైగా సినిమాల్లో నటించారు. 2011లో చివరిగా కలెక్టర్ అని మలయాళ సినిమాలో నటించారు. ఇక ఆ తర్వాత పూర్తిగా సినిమాలకు దూరమైపోయారు. 1999లోనే భరత్ అనే వ్యక్తిని మోహిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకిద్దరు కొడుకులు కూడా ఉన్నారు. అయితే చాలా రోజుల తర్వాత రీసెంట్ గా ఓ ఈవెంట్ లో కనిపించిన మోహినిని చాలా మంది చూసి గుర్తుపట్టలేకపోయారు. ఆ తర్వాత గుర్తొచ్చి ఈమె ఆమె కదా అని మరోసారి గుర్తు చేసుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.